యువనేత నారా లోకేష్ గారు తెలుసుగా మీ అందరికీ. ఎందుకు ఓటేయాలి, ఎవరికి ఓటేయాలి, ఎలా ఓటేయాలి అని
ఎప్పుడైతే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఓటు హక్కు వస్తుందో అప్పుడు పరిపూర్ణమైనటువంటి భారత పౌరుడుగా మీరు గుర్తించబడ్డారు. ఇది మొట్టమొదటిది. ఓటు ఎలాగైతే మనం పొందడం మన హక్కుగా భావించామో ఆ ఓటును వేయడం కూడా బాధ్యతగా భావించాలి.
నాలుగేళ్ళు అయిపోగానే ఉద్యోగం వస్తే మా అమ్మా నాన్నలకి ఫస్ట్ శాలరీతో ఏం కొనిపించాలి అని ఆలోచించిన వాళ్ళు ఎంతమంది ఒక్కసారి చేతులు ఎత్తండి. ఏం కొనిద్దామా అని ఇప్పటికే మనం ఆలోచించాం. అత్యంత గొప్పదైన రాజ్యాంగం మనం అసలు ఎటువంటి పోరాటం చేయలేదు, కనీసం మనం అడగలేదు. మనకేమిచ్చారండి? ఓటు హక్కు, ప్రతి దాంట్లో సమానమైన న్యాయం.
మీరు ఇప్పుడు చూస్తుంది ఇది dummy E V M, electronic voting machine. ఇట్లాగే ఉంటుంది మీరు వేసే ఓటు. దీంట్లో మూడు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే వస్తారో మీరు వెళ్ళి వేయబోయే బూత్ ఉంటుంది. ఆ బూత్కి మీరందరికీ ఓటర్ ఐడి కార్డు వచ్చినాయా? మీరందరూ కలెక్ట్ చేసుకున్నారా? కలెక్ట్ చేసుకుంటే సరిపోదు. ఈ దొంగల రాజ్యంలో ఓటును కూడా కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎలక్షన్కి పది రోజుల ముందు కూడా మన ఓటు జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి. ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో. అలాగే మీరు బూత్లోకి వెళ్ళగానే మీకు ఎలక్షన్ ఆఫీసర్ గారు, బూత్ ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు. ప్రతి పార్టీకి ఒక ఏజెంట్ ఉంటాడు. ఎలక్షన్ ఆఫీసర్ గారు మీకు పర్మిషన్ ఇస్తారు వెళ్ళడానికి. వెళ్ళిన వెంటనే వాళ్ళ దగ్గర కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మిమ్మల్ని ఇది ఇంత బహిరంగంగా ఉండదు, ఒక సీక్రెట్ ఛాంబర్ ఉంటుంది. అక్కడికి మీరు ఒక్కళ్ళు మాత్రమే వెళ్తారు. మీ ఓటుని స్వతంత్రంగా హ్యాపీగా మీరే వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసి ఈరోజు ఇక్కడ మేము ఇక్కడ ఓన్లీ రెండే రెండు గుర్తులు పెట్టడం జరిగింది. ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరొకటి జనసేన అభ్యర్థి. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్న దగ్గర జనసేన సైకిల్, జనసేన గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉండదు. గ్లాసు గుర్తు ఉన్న దగ్గర సైకిల్ గుర్తు, ఎందుకంటే రెండు టైఅప్ అయి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. చూసి కరెక్ట్గా ఏదైతే ఇక్కడ మీరు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉంటారో అభ్యర్థి పక్కనే ఆ సింబల్ ఉంటుంది. మీరు వేద్దాం అనుకున్న గుర్తు పక్కనే రెడ్ కలర్ లైట్ ఉంటుంది, దాని పక్కనే బటన్ ఉంటుంది. ఈ బటన్ మీద మనం ప్రెస్ చేస్తే చూడండి ఈ విధంగా సౌండ్ వచ్చింది. వినపడుతుందా? ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు.
ఫస్ట్ వోట్ ఫర్. ఇప్పుడు మేము చదువుతాం, సామాజిక సమానత్వానికే, మహిళా సాధికారతకే, బెస్ట్ ఎడ్యుకేషన్ కే, మౌలిక సదుపాయాల కల్పనకే.